గజ్వేల్ నియోజకవర్గంలో కారును విడిచి కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు మొదలయ్యాయి. తాజాగా సిద్దిపేట జిల్లా కొండపాక మండలానికి చెందిన బీఆర్ఎస్ సీనియర్ నాయకులు అనంతుల నరేందర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరగా ఆయనకు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఆయనతో పాటు కొండపాక గ్రామ సీనియర్ నాయకుడు దొమ్మట లక్ష్మారెడ్డి సైతం కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు.
నేను నా కార్యకర్తలకు, నన్ను నమ్ముకున్న కార్యకర్తలకు కానీ నా సేవకులకు కానీ నేను వారికి న్యాయం చేయలేని పరిస్థితిలో తిరిగి మళ్ళీ వారందరినీ నన్ను అనగదొక్కాలని చూసే వ్యక్తులను విడిచిపెట్టి నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. నా అభిమానులందరికీ తెలియజేయడం ఏంటంటే, నేను ఏదో పార్టీలో పదవులు ఆశించో లేకపోతే ఏదో దానికి లోబడి నేను పార్టీ మారడం లేదు. కేవలం నన్ను ఏదైతే అనగదొక్కాలని చూస్తున్న వ్యక్తుల మీద నేను రివెంజ్ తీసుకోవాలి, నేను కూడా ఎదగాలి, ఎదిగి వారికి చూపెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీని మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలను పేద ప్రజలకు అలాగే అర్హులకు అందే విధంగా కృషి చేస్తానని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాను.
నేను కాసు బ్రహ్మానందరెడ్డి ఉద్యమం నుండి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని మళ్ళీ కేసీఆర్ వచ్చిన తర్వాత కూడా అదే ఉద్యమంలో పాల్గొంటూ తెలుగుదేశము టీఆర్ఎస్ పార్టీ అలవెన్స్లో వంటేరు ప్రతాపరెడ్డి గారికి ఇచ్చిన చాలామంది పార్టీని విడిచి కాంగ్రెస్లో పోయినా కానీ మేము పార్టీ హైకమాండ్ నిర్ణయం ప్రకారం వంటేరు ప్రతాపరెడ్డికే మద్దతు పలికినాం. కానీ ఈ 10 సంవత్సరాల నుండి ధనికులకే వాళ్లకు ఇది చేసుకుంటూ డబ్బు లేని వారిని అణగదొక్కుకుంటూ మాలాంటి కార్యకర్తలను పూర్తిగా నిర్లక్ష్యం చేయటం వల్లనే మేము నమ్ముకున్న టీఆర్ఎస్ పార్టీని ఈ రోజు విడిచిపెడుతున్నామని మాకు బాధ.
వస్తున్నా, మన ఆఫీస్లో ఆగిన. ఏమన్నా మమ్మీ?